అవును, ఈరోజు ఫ్రెండ్షిప్ డే అంట కదా, ముందుగా అందరికీ happy friendship day. ఏంటక్కో మీకు తెలీదా అంటారేమో. నిజంగానే నేను ఫ్రెండ్షిప్ డేలు, sisters day, father's day, mother's day ఇవేవి పట్టించుకోనండి, అసలు సెలబ్రేట్ కూడా చేసుకోను అనమాట. అయితే ఇవాళ పొద్దున్నే వాట్సాప్ ఓపెన్ చేయంగానే చాలా మెసేజ్లు అయితే ఉన్నాయి. ఏంటి ఇన్ని మెసేజ్లు ఉన్నాయి అని చూస్తే అందరూ happy friendship day అని స్టిక్కర్స్ అయితే పంపించారు. నేను ఎప్పుడు బిజినెస్ చేస్తున్నప్పుడు అప్పుడు వచ్చేవి అన్ని మెసేజ్లు, తర్వాత నా వాట్సాప్లో అన్ని మెసేజ్లు అయితే ఏవి ఉండవు. ఇక నేను చర్చికి వెళ్ళే హడావిడిలో అందరికీ అయితే రిప్లై ఇవ్వలేకపోయాను. కొంతమందికి అప్పుడు ఇచ్చాను, ఇంకొంతమందికి ఏమో చర్చి నుండి వచ్చిన తర్వాత అయితే ఇచ్చాను అనమాట. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ సండేది. ఇంతకీ మీ బెస్ట్ ఫ్రెండ్ ఏమేంటో కామెంట్ చేయండి. నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అయితే ఉన్నారు, కానీ అయితే ప్రతిదీ షేర్ చేసుకోవాలి, గంటల తరబడి ఫోన్లు మాట్లాడాలి అనేంత బెస్ట్ ఫ్రెండ్స్ అయితే ఇప్పటి వరకు లేరు. నేను పెళ్ళికి ముందు వరకు ప్రతి విషయాన్ని కూడా మా అక్కతో మాత్రమే షేర్ చేసుకునేదాన్ని. ఇంకా పెళ్ళైన తర్వాత మా అక్కతో కూడా షేర్ చేసుకునేవి కొన్ని ఉన్నాయన్నమాట. అవి ఏవైనా సరే మా ఆయనతో మాత్రం డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. He is my best friend. Me best friend ఏమంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.